టూ ఫోర్ వన్ వన్ జీరో ఫోర్ క్వశ్చన్ పై గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను గౌరవ నేలైన అధ్యక్షుడి వారికి నా నమస్కారము సభా సభ అడిగిన ప్రశ్నకి నా దగ్గర చక్కటి సమాధానం ఉంది అడవి తల్లి బాట కార్యక్రమంలో ఎంతమంది గిరిజన టోలీలు కవర్ అయ్యాయి దీనికి నా సమాధానం గుర్తించిన గిరిజన టోలీలు రెండు వందల యాభై మంది అందులో మొదటి దశలో వంద టోలీలను కవర్ చేశాము రెండవ ప్రశ్న ఈ కార్యక్రమం కోసం ఇప్పటి వరకు ఎంత వ్యయం జరిగింది ఇప్పటి వరకు ఇంకా ఎన్ని గిరిజన ప్రాంతాలు కవర్ అవ్వాల్సి ఉంది మిగిలిన ప్రాంతాలను ఎప్పటిలోగా పూర్తి చేస్తారు దీనికి నా సమాధానం ఇంకా నూట యాభై టోలీలు కవర్ అయ్యాయి రాబో ఏడాదిలో మేము పూర్తి చేస్తాం అధ్యక్ష ధన్యవాదాలు గౌరవ ఎమ్మెల్యే కుమారి శ్రీ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ అడగడానికి అనుమతినిస్తున్నాను గౌరవనీలన అధ్యక్ష ముందుగా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు అధ్యక్ష మంత్రి గారు సమాధానం చెప్పేటప్పుడు గణనీయమైన సంఖ్యాన్ని చెప్పారు కానీ అంకెల్లోనే స్పష్టత లేకపోతే ఇంకా అభివృద్ధిని ఎలా కలుస్తాం అధ్యక్ష మా ఆవేదన ఒక్కటే అధ్యక్ష గిరిజన టోళ్ళు ప్రధానంగా ప్రాంతీయ ప్రా గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నాయి అధ్యక్ష వాటికి అభివృద్ధి జరగకపోతే రాబోయేది ముందుగానే వర్షాకాలం ఇప్పుడు కానీ ఆ కార్యక్రమాలనేవి చేపట్టకపోతే అసలు అక్కడికి వెళ్ళడానికి రోడ్డు సౌకర్యమే ఉండదు అధ్యక్ష బడ్జెట్ ఉంది అంటున్నారు పనులు ఎందుకు ఆగిపోయాయి అధ్యక్ష దయచేసి దశల వారీగా దాటి వేయకుండా వచ్చే అయిపోయే ఆర్థిక సంవత్సరం లోపు వీళ్ళు స్పష్టమైన లెక్కలను ఇవ్వగలరా అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష సభ్యులు ప్రశ్నకి ఈయన దగ్గర చెంపదెబ్బలాంటి సమాధానం ఉంది గౌరవ సభ్యులు లేవలెత్తిన పాయింట్ చాలా విలువైనది నేను దాచదరుచుకోలేదు నిజమే కొన్ని తండాలలో అటవీ శాఖ అనుమతులు రావడంలో జప్యం వల్లే పనులు అయ్యాయి ఇది వాస్తవం సభ్యులు ఆందోళన దృష్టిలో ఉంచుకొని సభకు హామీ ఇస్తున్నాను వచ్చే వారం సంబంధిత అధికారులతో మరియు ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేతో ప్రత్యేక సమీక్ష ఏర్పాటు చేస్తాం వర్షాలు మొదలయ్యేలోపు పెండింగ్ లో ఉన్న ఇరవై తండాల్లో పనులు ప్రారంభించి మార్చి లోపు పూర్తి చేస్తాం నిధులు కొరత లేదు చింతకంద సిద్ధి అంతకన్నా లేదు ధన్యవాదాలు అధ్యక్షులు టూ ఫోర్ జీరో వన్ వన్ జీరో ఫైవ్ క్వశ్చన్ పై గౌరవ ఎనర్జీ శాఖ మంత్రి గారిని వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను గౌరవనీయులైన అధ్యక్ష నమస్కారం గౌరవనీయులైన అధ్యక్ష ప్రతిపక్షం వారు అడిగిన మొదటి ప్రశ్న ఆంధ్రప్రదేశ్ లో మొత్తం విద్యుత్ ఉత్పత్తిలో సౌర శక్తి వాటా ఎంత అధ్యక్ష రాష్ట్ర విద్యుత్ లో ఉత్పత్తి సౌర శక్తి గణనీయమైన వాటా ఇస్తుంది అధ్యక్ష రెండవ ప్రశ్న గత ఏడాది రాష్ట్రంలో సోలార్ శక్తి సామర్థ్యం ఎంత జోడించబడింది అధ్యక్ష గత ఆర్థిక సంవత్సరంలో కొత్త సౌర సామర్థ్యం రాష్ట్ర దిగ్గు సాధించబడింది అధ్యక్ష మూడవ ప్రశ్న పిఎం సూర్యగర్ ఉచిత విద్యుత్ యోజన కింద నగరం మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఎంత మంది లబ్ధిదారులు నమోదు అయ్యారు అని అడిగారు అధ్యక్ష ఈ యోజన కింద నగరం మరియు గ్రామీణ ప్రాంతాల్లో అనేక మంది లబ్ధిదారులు నమోదు అయ్యారు అధ్యక్ష ధన్యవాదాలు గౌరవ ఎమ్మెల్యే కుమారి డయానా గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ అడగడానికి అనుమతినిస్తున్నాను ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష మంత్రి చెప్పినట్లు రాష్ట్రంలో సోలార్ కెపాసిటీ పెరగడం సంతోషకరం పిఎం సూర్యగర్ పథకం ద్వారా ప్రజలకు ఉచిత విద్యుత్ లభిస్తోంది దీన్ని మేము సంతోషంగా స్వాగతిస్తున్నాం అధ్యక్ష అయితే అధ్యక్ష క్షేత్ర స్థాయిలో ఒక సమస్య ఉంది అధ్యక్ష ప్రజలు దరఖాస్తు చేసుకుంటున్నారు సబ్సిడీ వస్తోంది కానీ నెట్ మీటరింగ్ బిగించేటప్పుడు డిస్కం అధికారులు నెలల తరబడి సమయం తీసుకుంటున్నారు అధ్యక్ష ఇదేంటి అధ్యక్ష పైన ప్యానెల్స్ ఉండి కింద మీటర్లు లేకపోతే విద్యుత్ గ్రేడ్ కు వెళ్ళదని వాళ్ళకు తెలియదా అధ్యక్ష వినియోగదారులకు లాభం రాదని వాళ్ళకు తెలియదా అధ్యక్ష అధ్యక్ష నా విన్నపం ఒకటే అప్లికేషన్ ఆమోదించిన పదిహేను రోజుల్లోపే ఖచ్చితంగా నెట్ మీటర్లు బిగించాలని ప్రభుత్వం ఒక కఠినమైన గడువు విధిస్తే ఈ పథకం మరింత వేగంగా వేగంగా ప్రజల్లోకి ఖచ్చితంగా వెళ్తుంది అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష చాలా మంచి పాయింట్ రేస్ చేశారు ఇది నిజంగా సామాన్యుడికి ఉపయోగపడే సూచన రాజకీయాలకు అతీతంగా ఇలాంటి సలహాలు వస్తేనే సభకు గౌరవం మంత్రి గారు ఈ విషయంపై మీ స్పందన ఏంటి లేవనెత్తిన అంశంతో నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను సోలార్ ప్యానెల్స్ బిగించడం ఎంత ముఖ్యమో నెట్ మానిటరింగ్ అంతకన్నా ముఖ్యం అధ్యక్ష కొన్ని చోట్ల జాప్యం జరుగుతుందన్న మాట వాస్తవమే గౌరవ సభ్యుల సూచనను సూచన పరిగణలోకి తీసుకొని నేను ఇప్పుడే సభలో హామీ ఇస్తున్నాను అధ్యక్ష వచ్చే సోమవారం ఇకపై దరఖాస్తు చేసుకున్న రెండు వారాల్లోపు మీటర్ బిగించకపోతే దానికి సంబంధిత అధికారులపై కఠినమైన చర్యలు తీసుకుంటాం అధ్యక్ష మంచి సూచన ఇచ్చిన ప్రతిపక్ష నాయకులకు మా ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు గౌరవ శాఖ మంత్రి గారిని కోరుతున్నాను గౌరవనీయులైన సభాధ్యక్షులకు నా హృదయపూర్వక నమస్కారం గౌరవ శాసన సభ్యులు అడిగిన మొదటి ప్రశ్న ద్విచక్ర వాహనాలపై ప్రయాణించే కాలేజీ విద్యార్థుల కేసులు ఎంత అయ్యాయి దీనికి నా సమాధానం ద్విచక్ర వాహనాల ప్రమాదాలకు సంబంధించిన కేసులు విభాగ రికార్డులో ఉన్నాయి రెండవ ప్రశ్న ఈ ప్రమాదాలను నివారించడానికి ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏమిటి దీనికి నా సమాధానం హెల్మెట్ అమలు ట్రాఫిక్ పర్యవేక్షణ బలోపేతం రోడ్డు భద్రత వంటి చర్యలు చేపట్టబడ్డాయి మూడవ ప్రశ్న కాలేజీ విద్యార్థులకు ప్రత్యేకంగా ఏవైనా రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారా దీనికి నా సమాధానం కాలేజీల్లో రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారా అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ ఎమ్మెల్యే శ్రీ ద్వారకేశ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ అడగడానికి అనుమతినిస్తున్నాను ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష మంత్రి ఇంకా కౌన్సిలింగ్ అవగాహన అని కాలక్షేపం చేస్తున్నారు అధ్యక్ష రోడ్డు మీద ర్యాష్ గా నడిపి ప్రాణాలు తీసేవాడు అసలు విద్యార్థే కాదు అధ్యక్ష వాడు ఒక నేరస్తుడు ప్రభుత్వానికి ధైర్యం ఎందుకు లేదు అధ్యక్ష వాళ్ళని ఇంకా పసిపిల్లలను వెనకేసుకొస్తూనే ఉంటారా వాళ్ళ మీద టెర్రరిస్ట్ చట్టాలు పెట్టడానికి మీ చేతులు ఎందుకు వణుకుతున్నాయి ఓట్ల కోసమేనా ఇదంతా ఓట్ల కోసమేనా అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష టెర్రరిస్ట్ అనేది చాలా పెద్ద పదం మన పిల్లల్ని ఉద్దేశించి సభలో అంతటి తీవ్రమైన పదజాలం వాడటం సమంజసం కాదు మంత్రి గారు సమాధానం చెప్తారు అధ్యక్ష ప్రతిపక్ష సభ్యులు ఆది ఆవేదనను గౌరవిస్తాను కానీ వారు వాడిన భాషను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను వాళ్ళు దారి తప్పిన మన పిల్లల అధ్యక్ష దేశం మీద దాడి చేయడానికి వచ్చిన టెర్రరిస్టులు కాదు వయసులో ఉన్న ఆవేశం స్పీడ్ అనే పిచ్చి వాళ్ళని తప్పుదారి పట్టిస్తుంది అంత మాత్రాన వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసి వాళ్ళ నుదుటి మీద టెర్రరిస్ట్ అనే ముద్ర వేయాల అధ్యక్ష ఒక స్టూడెంట్ తప్పు చేస్తే వాడిని జైల్లో వేస్తే వాడు అవుతాడు అదే వాడికి కౌన్సిలింగ్ ఇప్పించి తల్లిదండ్రులను పిలిపించి బాధ్యతను వివరిస్తే వాడు రేపు ఒక బాధ్యత గల పౌరుడు అవుతాడు అధ్యక్ష అధ్యక్ష మేము పోలీసింగ్ మాత్రమే కాదు అధ్యక్ష పేరెంటింగ్ కూడా చేస్తున్నాము దయచేసి ఇంకొకసారి టెర్రరిస్టులని పిలిచి సమాజం నుండి వెలివేయకండి నేటి బాలలే రేపటి పౌరులు అది తెలుసా మానవత్వంతో మార్చుకుందాం చట్టంతో సరి చేసుకుందాం అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష